Hello friends, welcome back to our channel. NATO సభ్య దేశం టర్కీకి చెందిన డ్రోన్ను అగ్రరాజ్యం అమెరికా కూల్చివేసింది. సిరియాలో మోహరించిన తమ దళాలకు సమీపంలోకి వచ్చిన సాయుధ తుర్కీ డ్రోన్ను నేలకూల్చింది. ఈ విషయాన్ని పెంటగాన్ తాజాగా వెల్లడించింది. నాటో మిత్రదేశమైన టర్కీకి చెందిన డ్రోన్ను వాషింగ్టన్ నేలకూల్చడం ఇదే తొలిసారి అని పెంటగాన్ తెలిపింది. ఇస్లామిక్ స్టేట్ తీవ్రవాదుల ఏరివేతే లక్ష్యంగా అమెరికా బలగాలు సిరియాలో క్యాంపులు ఏర్పాటు చేసుకున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. వాషింగ్టన్కు చెందిన సుమారు వెయ్యి మంది సైనికులు అక్కడ ఉన్నారు. ఈ క్రమంలో వారు ఏర్పాటు చేసుకున్న హసాకా సమీపంలోని మిలిటరీ క్యాంపు నిషేధిత ఆపరేటింగ్ జోన్ సమీపంలోకి టర్కీకి చెందిన కొన్ని డ్రోన్లు వచ్చాయి. అమెరికా బలగాలు ఉన్న ప్రాంతం నుంచి సుమారు కిలోమీటర్ దూరం వరకు ఆ డ్రోన్లు వచ్చి వెళ్లిపోయాయి. ఆ తర్వాత కొద్దిసేపటికి ఒక డ్రోన్ ఆ నిషేధిత జోన్లోకి ప్రవేశించింది. దీంతో అప్రమత్తమైన అమెరికా బలగాలు ఫైటర్ జెట్ వన్ సిక్స్తో డ్రోన్ను నేల కూల్చేశాయి. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బాంబుల వర్షంతో సిరియా దద్దరిల్లింది. హోమ్స్ ప్రావిన్స్లోని మిలిటరీ అకాడమీపై డ్రోన్ల దాడి జరిగింది. ఈ ఘటనలో వంద మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. మరో నూట ఇరవై ఐదు మంది తీవ్రంగా గాయపడినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. హోమ్స్ ప్రావిన్స్లో సైనిక కళాశాల స్నాతకోత్సవం జరుగుతున్న సమయంలో ఈ దాడి జరిగింది. ఈ ఘటనలో మృతి చెందిన వారిలో మిలిటరీ సిబ్బంది సహా వారి కుటుంబ సభ్యులు, సాధారణ పౌరులు కూడా ఉన్నారు. కార్యక్రమంలో ఆ దేశ రక్షణ మంత్రి కూడా పాల్గొన్నారు. అయితే ఆయన వెళ్లిపోయిన కొద్ది నిమిషాల్లోనే ఈ దాడి జరిగినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. మిలిటరీ అకాడమీని లక్ష్యంగా చేసుకుని ఈ దాడి జరిగినట్లు సిరియా మిలిటరీ పేర్కొన్నట్లు తెలిపింది. కార్యక్రమం ముగింపు సమయంలో ఆ ప్రాంతంలో డ్రోన్లు బాంబులను జారవిడిచాయి. ఈ ఘటనతో ఆ ప్రాంతమంతా భయంకరంగా మారిపోయింది. ఎక్కడ చూసినా రక్తపు మడుగుల్లో మృతదేహాలు చెల్లాచెదురుగా పడిపోయి కనిపిస్తున్నాయి. వెంటనే రంగంలోకి దిగిన సహాయక బృందాలు ఘటనలో గాయపడిన వారిని వెంటనే స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్స్కు తరలించారు. కాగా సిరియాలో గత పన్నెండేళ్లుగా అంతర్యుద్ధం జరుగుతున్నప్పటికీ డ్రోన్లతో బాంబు దాడులు చేయడం గతంలో ఎన్నడూ చోటు చేసుకోలేదు. సాయుధ డ్రోన్లు రంగప్రవేశం చేయడంతో ఆందోళన నెలకొంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for.